ఆవిడకి ఇల్లు, పొలం ఇవ్వడం ఎందుకు అని చెప్పి ఈయనేం చేశాడు తెలివిగా నిన్ను హెరాస్ చేయడం స్టార్ట్ చేశాడు. నువ్వు వెళ్ళిపోతే ఆవిడని తెచ్చుకోవచ్చు ఇంట్లోకి అని. ఆ! ఓకే.
ఆయన కోర్టులో ఒప్పుకొని వచ్చి నాకు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళగొట్టేసి ఆమెను తీసుకొని వచ్చి పెట్టిండు. తీసుకొని వచ్చి పెట్టిన తర్వాత నాకు వేరే వాళ్ళు చెప్పిండ్రు, గిట్లా ఆమె ఫస్ట్ భార్య వచ్చింది, నువ్వు వెళ్ళిపోయినావు అని అంటే నేను అప్పటికి వెళ్ళిపోయినా మేడం. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అడిగిన, ఎందుకు వచ్చింది మరి, చనిపోయిందా అని అన్నావు, ఇప్పుడు ఆమె ముఖం చూడ అన్నావు, సరే చనిపోయింది అన్నాక ఇద్దరు పిల్లలు ఉన్నారు, అట్లా బాధ పెట్టొద్దు, సరే ఉండనా అని కూడా అన్నా మేడం. అంటే తర్వాత మరి ఆమె ముఖం చూడన్నావు, డైరెక్ట్ ఇంట్లో తెచ్చి పెట్టుకున్నావు అని అంటే, పిల్లలు ఉన్నారు, ఉంటే ఉండు, నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపో అని అన్నాడు మేడం. అంటే మరి ఇద్దరు పిల్లలు ఉన్నావు, నువ్వు నన్ను ఎందుకు చేసుకున్నావు, మరి నా జీవితం ఎందుకు ఖరాబ్ చేసినావు అని నేను అడిగినా మేడం.
ఓకే. హ్మ్.
తర్వాత ఇక ఊర్లో అందరు ఉండి పోనీగా ఎందుకు నీకు ఒక కొడుకున్నాడు, ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఎవరిది వాళ్ళు సపరేట్గా చేసుకోండి బాగుండదని ఊర్లో చెప్పారు మేడం. చెప్తే నేను మా బావ వాళ్ళ ఇంట్లో కిరాయికున్నా మేడం.
హ్మ్.
సంవత్సరంన్నరకు కిరాయికున్నాం మా బావ, సొంత బావ వాళ్ళ ఇంట్లోనే.
హ్మ్.
ఆమెకు సొంత ఇల్లు ఇచ్చేసారు. ఇచ్చిన తర్వాత మా అత్త మా మామ నా దగ్గరనే ఉన్నాడు, ఆమె బాబు కూడా నా దగ్గరనే ఉన్నాడు.
హ్మ్.
ఆమె వాళ్ళ అమ్మ దగ్గరికి పోను అన్నాడు.
ఓకే.
సంవత్సరంన్నర తర్వాత వాళ్ళందరూ ఒక్కటయ్యి బాగా అంటే బాగా టార్చర్ పెట్టిండు మేడం. ఆమె పెద్ద కొడుకు కొట్టిండు, మా ఆయన కొట్టిండు, ఆయన ఆమె కొట్టింది.
హ్మ్.
ఎందుకు వచ్చినావు, అవసరం లేదు, వెళ్ళిపో, నీకేముంది ఈడ అని అందరు కలిసి కొట్టేలో కొట్టేసారు మేడం. తర్వాత పెద్ద మనుషులను తీసుకొని పోయి పంచాయతీ కూడా పెట్టినాం మేడం. మొన్న రీసెంట్ గా పోయి కూడా పంచాయతీ పెట్టినాం మేడం నేను సర్పంచ్ దగ్గర.
హ్మ్.
బాబున్నాడు, సరే నేను అవసరం లేదు కదా, ఆమెతోటే ఉండు, మీరు అందరు బాగానే ఉండండి, బాబుకు నాకేమన్నా న్యాయం చేయండి, ఆ బాబుని చూసుకొని బతుకుతాను ఇట్లా కూడా అడిగిన మేడం. ఊళ్ళో సర్పంచ్
కాదమ్మా, ఇప్పుడు కోర్ట్‌లో అమ్మాయికి ప్రాపర్టీను, ల్యాండ్ ఇవ్వమన్నారు. ఇచ్చేసాడా? ఇవ్వలేదా?
ఇవ్వలేదు మేడం.
ఇవ్వలేదు. వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయి కేసులు విత్‌డ్రా చేసుకొని వాళ్ళిద్దరూ కలిసుంటున్నారు.
కలిసి ఉన్నారు మేడం.
నువ్వు ఇప్పుడు పంచాయతీలు ఎన్ని సార్లు పెట్టావు ఇప్పటికి?
పంచాయతీకి 4 సార్లు పోయినా మేడం. ఇక్కడ నుంచి పెద్ద మనుషులను తీసుకొని 4 సార్లు పోతే 4 సార్లు టైమింగ్లు పెట్టిర్రు మేడం.
ఏ ఏం టైమింగ్స్?
వాళ్ళ ఫస్ట్ భార్య వాళ్ళ తమ్ముడు హైదరాబాద్ లో ఉంటాడు మేడం.
హ్మ్.
ఆయన ఏం చెప్తే అది వింటాడు మేడం. ఈయన మా భర్త.
ఓకే.
ఆయన ఏమంటాడు, నేను ఉంటా, నాది నాకు ఇప్పుడు ఎవరు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఎవరు దానికి వంచిస్తే నాది నేను చేసుకొని బతుకుతానంటే అవసరం లేదు, నువ్వు అవసరం లేదు, ఏమన్నా డబ్బులు మాట్లాడు, నువ్వు డబ్బులు మాట్లాడంటే డబ్బులు ఎందుకు మాట్లాడతా, నాకు వారసుడు ఉన్నాడు, పొలం ఇస్తే నేను బతుకుతాను నేను అని నేను అన్నా మేడం. అట్లా అసలు
పొలం ఇమ్మని అడుగుతున్నావు. ఒక ఎకరమో, 2 ఎకరాలు ఎంత అడుగుతున్నావు నువ్వు?
నేను ఎంత అడగలేదు మేడం. నేను బాబున్న
మరి ఏం అడుగుతున్నావు? నీకేం కావాలి?
అదే మేడం, నాకు బాబు ఉన్నాడు కదా, బాబుకు న్యాయం కావాలని అడుగుతున్నా.
అరే నీకు నీ దృష్టిలో న్యాయం అంటే ఏంటి?
పొలం అదే మేడం, పొలం ఉంది కదా, పొలం కావాలా నాకు ఏదన్నా అయినా.
అదే ఎంత కావాలని అడుగుతున్నాను.
12 ఎకరాలు ఉంటది మేడం. 12 ఎకరాల వల్ల ఇక నా బాబుకి ఏ విధంగా కావాలి మేడం బతకడానికి అయితే.
నీకు ఒక ఐడియా ఉంటది కదమ్మా! నీకు ఎకరం కావాలా? అరెకరం కావాలా? 2 ఎకరాలు కావాలా? సమానంగా కావాలా? ఏదో ఒక ఐడియా ఉంటది కదా!
అంటే 2 ఎకరాలు సమానం అక్క అంటే ఒక ఆడపిల్ల ఉంది మేడం. నా కూతురు అయినా కానీ నేను అట్లనే ఆలోచిస్తా కదా మేడం. నేనేమన్నా బాబు పేరు మీద 3 ఎకరాలు రిజిస్టర్ చేయమని అన్నా మేడం.
బాబు ఎకరం ఎంతుంది అది?
ఎకరికి అక్కడ 60 లక్షలకి ఎకర పోతుందంట మేడం.
60,00,000 ఉన్న ఎకరాన్ని నువ్వు 3 ఎకరాలు అడుగుతున్నావు.
అవును మేడం, నేను అంతే అన్నా, అంతకుమించి ఏం అనలేదు మేడం.
సూపరమ్మా. సరే ఇప్పుడు వాళ్ళేమన్నారు?
వాళ్ళు ఏమన్నారు మేడం, డబ్బులు మాట్లాడు, డబ్బులు అడుగు, డబ్బులు అడుగు అంటే నేను డబ్బుల గురించి రాలేదు, నేను డబ్బులు అడుగు
క్యాష్ రూపంలో అడగమంటున్నారు వాళ్ళు.
ఏమన్నా ఇంత కట్టిస్తాం ఇప్పుడు నీ జీవితం ఖరాబ్ అయినందుకు, బాబు చదువుకోవడానికి నీకు బతకడానికి డబ్బులు కట్టిస్తాం, భూమి కాడికి రాకు నువ్వు అని అంటుండ్రు మేడం వాళ్ళు.
ఓకే. డబ్బుల రూపంలో మరి ఆ భూమి డబ్బులే డబ్బుల రూపంలో అడిగేపోయావా? నువ్వు అన్న దాని ప్రకారం ఆ 3 ఎకరాలు డబ్బులు ఇచ్చేయమనపోయావా?
సరే అంటే సరే నేనేమన్నా మేడం, డబ్బులు డబ్బులు అంటుండ్రు కదా, మరి మీరు ఒక మాట చెప్పండి గింత ఇస్తామని, దాన్ని విధానంగా నాకు నచ్చితే ఒప్పుకుంటా, నచ్చుకోకపోతే ఒప్పుకోనని నేను అన్నా మేడం.
ఆ!
అనేసరికి ఏమన్నారు, నువ్వే చెప్పు నువ్వే చెప్పు అంటే నేను చెప్పను, మీరు చెప్పు గింత ఇస్తామని అంటే నాకు సరిపోకపోతే అడుగుతా, సరిపోతే సరే ఓకే అని ఒప్పుకొని వెళ్ళిపోతాను నేను అన్నా మేడం.
ఓకే.
అనేసరికి ఏం చేసిర్రు, 25 డేటుకు రా నువ్వు, 25 డేటు రోజు ఏదున్నా కాంప్రమైజ్ చేసుకుందాం అన్నారు మేడం.
ఓకే.
పోయిన సంవత్సరం వినాయకుల పండుగ రోజు రమ్మని డేట్ ఇచ్చారు. కానీ వినాయకుల పండుగ రోజు నేను పెద్ద మనుషులను, నేను ఇళ్ళల్లో పని చేసుకొని బతుకుతా మేడం. పెద్ద మనుషులను తీసుకొని ఇంత డబ్బులు కుదబెట్టుకొని కారు తీసుకొని పెద్ద మనుషులను తోలుకొని పోతే ఏం చేసింది మేడం, వాళ్ళు 12, 11 గంటలకల్లా రమ్మన్నారు మేడం పంచాయతీ.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నుంచి పోయేసరికి 12 అయింది మేడం, ఒక గంట లేట్ అయింది.
హ్మ్.
గంట లేట్ అయిందని ఇంటి మంది పోయి దాగి ఉన్నారు మేడం, దొరకలేదు. పొద్దున్న దాకా, పొద్దున 12 గంటల, మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా ఆడనే ఉన్నాం కానీ కనీసం దొరకలేదు మేడం వాళ్ళు.
హ్మ్. నెక్స్ట్ తర్వాత ఏమైంది? దొరకలా? నువ్వేనా కేసులేమన్నా ఫైల్ చేసావా?
కేసు గీసు ఏం ఫైల్ చేయలేదు మేడం నేను. ఇక్కడ మా ఏరియాలోనే పోలీస్ స్టేషన్ వెళ్ళినా మేడం. పోలీస్ స్టేషన్ వెళ్తే ఇట్లా ఉంది అని అంటే ఏమన్నాడు, ఇక్కడికి చెయ్యంగా చెయ్యంగా 6 నెలల నుండి ఫోన్ చెయ్యంగా చెయ్యంగా ఒక్కసారి వచ్చి వెళ్ళిపోయిండ్రు మేడం.
హ్మ్.
ఒకసారి వచ్చిండ్రు వెళ్ళిపోయిండు. ఇక సార్ ఇక్కడ
ఎవరొచ్చారు? పోలీసులొచ్చి ఎళ్ళిపోయారా?
లేదు, మా ఆయన వాళ్ళ బావమరిది వాళ్ళు వచ్చిండ్రు మేడం.
ఓకే. ఆ!
వచ్చిండ్రు, మాట్లాడిండ్రు, వెళ్ళిపోయిండ్రు. సార్ ఏమన్నాడంటే, ఇక్కడ ఏరియా కాదు కదమ్మా, నువ్వు కేసు చేస్తా అంటే కేసు చెయ్యు అని అంటే, సార్ నా పరిస్థితి బాగాలేదు సార్, నా ఎంబడి తిరగడానికి ఎవరు లేరు, నాకు డాడీ లేడు, మా అమ్మకు అసలు చేత కాదు, అన్నయ్య చనిపోయిండు, ఎవరు లేరు సార్, నాకు కేసు తిరగడానికి ఎవరు లేరు, నాకు ఏదన్నా ఒకటి న్యాయం చేయండి సార్ నాకని సార్ కూడా కాళ్ళు మొక్కిన సార్ మేడం నేను.
హ్మ్. హ్మ్.
అంటే ఇక ఆయన అట్లా అంటున్నాడు. మళ్ళీ వస్తాను ఇక్కడ సార్ వాళ్ళకు కూడా డేట్ ఇచ్చిపోయిండు, 15 తారీఖు వస్తామని, రాలేదు మేడం.
హ్మ్.
అప్పటి నుంచి ఇప్పటి వరకు సార్ వాళ్ళు ఫోన్ చేస్తే కూడా ఫోన్ లిఫ్ట్ చేయరు.
ఏది ఈ నెల 15వ తారీఖున వస్తా అన్నారా?
పోయిన సంవత్సరం మేడం సార్ వాళ్ళకు డేట్ ఇచ్చిమా.
పోయిన సంవత్సరం. ఆ! ఓకే. తర్వాత?
ఇక తర్వాత అసలు ఫోన్ కూడా చేయలేదు, నేను మళ్ళీ పోలేదు కూడా మేడం.
ఎందుకని మరి నువ్వేదో న్యాయం చేయమన్నావు. వాళ్ళు చేయడానికి రెడీ అయ్యారు. నువ్వు పోలీస్ స్టేషన్‌కెళ్ళి ఫాలో అప్ అన్నా చేసుకోవాలి కదా! 1 ఇయర్ నుంచి ఖాళీగా ఎందుకున్నావు?
అంటే ఖాళీగా అంటే ఇక వాళ్ళు చెప్పిండ్రు, అంతలే ఊకున్నారు మేడం.